ఏండోయ్ అందరికీ నమస్కారం అండి.
ఈ రోజు
అయితే ఎండు చేప గుడ్లు కూర ఎలా వండాలో చూసేద్దాం. ఎండు చేపలను శుభ్రం కడిగేసి వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలి. పాన్ వేడెక్కిన తర్వాత 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ముందుగా ఉడకబెట్టి రెడీ చేసి పెట్టుకున్న గుడ్లను వేసేసుకొని ఈ గుడ్లను కూడా వేపేసుకోవాలి. అటు ఇటు తిప్పి వేపేసుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అదే నూనెలోని మనం శుభ్రం చేసుకున్న ముక్కలు కూడా వేసేసుకొని కూడా అటు ఇటు తిప్పేసుకొని వేగిన తర్వాత ఇవి కూడా పక్క తీసి పెట్టేసుకోవాలి.
ఎండు చేప ఇవి బాగా
ఇలా ఎండు చేపలు వేపుతా ఉంటే పక్కింటోళ్ళకి మన ఈది చివరి వరకు వచ్చేస్తుందండి బాబు.
ఎదురింటోళ్ళకి ఈ
ఎండు చేపల వాసన చూసుకొని వండుకోండి మరి. అదే నూనెలోని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అంతేకాదండి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇవన్నీ
ఇవన్నీ కూడా బాగా వేపేసుకున్న తర్వాత కాస్త జీలకర్ర, మెంతులు ఇవి కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. సన్నగా తరిగిన వంకాయ ముక్కలు కూడా వేసుకొని దాంతోపాటు కాస్త ఉప్పు కూడా వేసుకొని వేపేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకొని వేపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు అయ్యింది. మూత తీసి కలిపేసుకున్న తర్వాత కాస్త టమాటాలండి, ఎన్నో అవసరం లేదు, ఆ టమాటాలు కూడా వేసుకొని అటు ఇటు కలిపేసుకోవాలి. ఇవన్నీ ఏగాయని నిర్ధారణ అయిన తర్వాత కారం అండి, ఓ 2 స్పూన్లు కారం కూడా వేసుకొని ఈ కారంతో పాటు ఈ ముక్కలను కూడా బాగా వేపేసుకోవాలి. ఈ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
వేయాలి.
వేపిన గుడ్లను కూడా వేసేసుకోవాలి. గుడ్లన్నీ పులుసులో ములిగేలాగా అటు ఇటు కలిపేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 3 నిమిషాలు ఉడికించుకోవాలి.
ని
3 నిమిషాల తర్వాత మూత తీసి చూసి మళ్ళీ అటు ఇటు కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండు చేపలు వేపేసాం కదండి, ఆ ఎండు చేపలు కూడా వేసేసుకోవాలి. ఎండు చేపలు అన్నీ వేసేసిన తర్వాత అటు ఇటుగా కలిపేసుకొని మరలా మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే పులుసు గుమగుమగుమలాడుతా స్మెల్ వస్తుందండి. మనకి ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే ఒకసారి ఉప్పు చూసేసుకోవాలి. ఉప్పు చూసిన తర్వాత కాస్త ఉప్పు పడుతుంది. ఉప్పు కావాలితే వేసేసుకోండి, లేకపోతే అవసరం లేదు. చిటికెడు కూడా ఉప్పు వేసేసిన తర్వాత అటు ఇటు కలిపేసిన తర్వాత లాస్ట్గా కొత్తిమీరని కూడా వేసుకొని పులుసు దించేసుకోవాలి.
ఎండు చేప గుడ్లు కూర మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఇలాంటి
కూరలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి.
అలాగే.
బెల్ ఐకాన్ కూడా నొక్కి పెట్టుకోండి. ఉంటానండి మరి.